హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. కొంచెం పసుపు, కొద్దిగా కారం, అలాగే సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే తీసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీ అయితే మా అమ్మగారు వండుతున్నారు. పచ్చి రొయ్యలు మామిడికాయ చాలా బాగా వండుతారు మా అమ్మగారు అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పచ్చి రొయ్యలు వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం. అలాగే మామిడికాయ కోసుకుని మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు ఎంతమందికి మామిడికాయ పచ్చి రొయ్యలు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నాకైతే టెంక కూడా వేసుకుంటాం మేము. నేనైతే ఎక్కువగా టెంకనే ఇష్టపడి తింటాను. ఇదైతే మా అమ్మ తయారు చేసే మసాలా అన్నమాట అండి, హోమ్ మేడ్ మసాలా. గార్నిషింగ్ కొత్తిమీర. ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ మామిడికాయ పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. సరే మామిడికాయ టెంక. Please do subscribe to Chinnam's Kitchen. Thank you.